కామారెడ్డిలో కూడా నాలుగో రౌండ్ పూర్తయ్యేసరికి అక్కడ కూడాను కాంగ్రెస్ పార్టీ లీడ్ చేస్తుంది. ఈ 2294 ఓట్లతో కాంగ్రెస్ పార్టీ లీడ్ చేస్తుంది. ఇప్పటివరకు 13,000 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తే, బీజేపీకి 11,000 వస్తే, brs కేవలం 10,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. అక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ మూడో స్థానానికి ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది, మాధురి అందిస్తుంది. మాధురి, చెప్పండి, ఏంటి మీ దగ్గర ఉన్న breaking news?
Right, thank you sir. ముందు నుంచి మనం అనుకున్నట్లుగా News360 చెప్పినట్లుగా సిరిసిల్లలో అటు brs అయితే లీడింగ్ లో దూసుకుపోతోంది. ప్రస్తుతం ఫిఫ్త్ రౌండ్ పూర్తయ్యేసరికి brs 18,330 ఓట్లతో ఉంది. ఇక కాంగ్రెస్ అయితే 13,001 ఓటు, అలాగే bjp 4,825 ఓట్లతో ఉంది. ఓవరాల్ గా ఫిఫ్త్ రౌండ్ పూర్తయ్యేసరికి మన News360 చెప్పినట్లుగా brs లీడింగ్ లో ఉంది. 5,329 ఓట్ల లీడింగ్ లో అయితే కొనసాగుతుంది sir.
Right, thank you Madhuri. మొత్తం మీద సిరిసిల్లలో మంత్రి ktr దూసుకుపోతున్నారు. ఊహించని విధంగా ఆయనకు కూడాను మెజార్టీ వస్తుంది. మొదటి రౌండ్ లో కాంగ్రెస్ పార్టీ లీడ్లోకి వచ్చినప్పటికీ కూడాను ఐదో రౌండ్కి వచ్చేటాలకే మంత్రి ktr పుంజుకున్నారు. ktr 5,329 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు. సిరిసిల్ల నుంచి బ్రేకింగ్ న్యూస్ మాధురి అందించింది. మాధురి చెప్పినట్టుగా ఐదో రౌండ్ పూర్తయ్యేటాలకే సిరిసిల్లలో మంత్రి ktr దూసుకుపోతున్నారు 5,329 ఓట్లతో. సో మనం చూసాము, కొన్ని చోట్ల కౌంటింగ్ కేంద్రాల నుంచి కూడా అభ్యర్థులు వెనుదిరిగిపోతున్నారు. భూపాలపల్లిలో brs పార్టీ అభ్యర్థి గండ్ర వెంకటరమణారెడ్డి కౌంటింగ్ కేంద్రం నుంచి వెనుకకు వెళ్ళిపోయారు. దాదాపుగా ఓటమి ఖాయం అవడంతో మొత్తం అక్కడ వన్ సైడ్ గా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతుందో చూస్తున్నాం. ఇక ఖమ్మంలో నాలుగో రౌండ్ పూర్తయ్యేటాలకే తుమ్మల నాగేశ్వరరావు 5,721 కోట్ల లీడ్లోకి రావడం జరిగింది. మొత్తం అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దూసుకుపోతుంది. ఖమ్మంలో నాలుగో రౌండ్లోనూ కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది. పాలేరులో కూడా ఐదో రౌండ్ పూర్తయ్యటాలకే 11,200 ఆధిక్యం వచ్చింది. ఇటు సత్తుపల్లిలో కూడా ఐదో రౌండ్ పూర్తయ్యటాలకే 1,837 లీడ్ వచ్చింది. మొత్తం మీద ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దూసుకుపోతుంది. ఇక మహబూబ్ నగర్లో కూడాను కాస్త మెరుగైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి brs పార్టీకి. అక్కడ 4,000 ఓట్ల ఆధిక్యంలో దాదాపుగా మంత్రి శ్రీనివాస్ గౌడ్ ముందంజలో ఉన్నారు. ఇక హుజూర్ నగర్లో ఎనిమిదో రౌండ్ పూర్తయ్యటాలకే 22,000 ఆధిక్యాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి సాధించడం జరిగింది. ఓవరాల్గా చూసినట్టయితే మెదక్ అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా చూడొచ్చు, మైనంపల్లి రోహిత్ దూసుకుపోతున్నారు. 26,971 ఓట్లు సాధించారు. 5,418 ఓట్ల ఆధిక్యంలో మైనంపల్లి రోహిత్ దూసుకుపోతున్నారు. ఇక కూకట్పల్లిలో మూడో రౌండ్ ముగిసేసరికి 14,000 ఆధిక్యంలో brs పార్టీ అభ్యర్థి మాధవరం కృష్ణారావు ముందంజలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక గోషమహల్లో కూడా మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. గోషమహల్లో ఆరో రౌండ్ ముగిసేసరికి rajasingh 3,400 లీడ్లో ఉన్నారు.
రైట్, కొడంగల్లో పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి దూసుకుపోతున్నారు. ఏడో రౌండ్ వచ్చేటాలకే రేవంత్ రెడ్డి 8,000 ఓట్ల ఆధిక్యంలో ముందుకు దూసుకుపోతున్నారు. మరొక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఏడో రౌండ్ లో ముగిసేసరికే పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి దూసుకుపోతున్నారు. సో మొత్తం మీద చూసినట్లయితే ఏడో రౌండ్ లో రేవంత్ రెడ్డి ముందుకు రావుతున్నారు. సో భవానీ దగ్గర ఒక బ్రేకింగ్ న్యూస్ ఉంది. భవానీ, ఏంటి మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
Thank you Goparaju. చూసుకుంటే తెలంగాణలో కౌంటింగ్ ప్రక్రియ హాట్ గానే కొనసాగుతుందని చెప్పాలి. మొత్తానికి చూసుకుంటే కాంగ్రెస్ అభ్యర్థులు ముందంజలో ఉంటున్నారు. brs కాస్త డల్ గా ఉందనే చెప్పాలి. మరోపక్క కరీంనగర్ చూసుకుందాం, బిగ్ బ్రేకింగ్ అనే చెప్పాలి. కరీంనగర్ లో చూసుకుంటే గంగుల కమలాకర్ 4036గా ఉన్నారు. ఇక పి శ్రీనివాస్ 1151గా ఉన్నారు. మరోపక్క bandisanjay 4271గా ఉన్నారు. మొత్తానికి గంగుల కమలాకర్ కరీంనగర్ లో లీడ్ లో ఉన్నారనే చెప్పాలి.
Right, thank you Bhavani, thank you. మరిన్ని అప్డేట్ తీసుకుందాం. మొత్తం మీద చూసినట్టయితే కరీంనగర్ లో గంగుల కమలాకర్ లీడ్ లో ఉన్నారు. మంత్రి దాదాపు ఇందాక మనం చెప్పుకున్న ఆరుగురు మంత్రులు పోలిస్తే ఇటు శ్రీనివాస్ గౌడ్ కానీ ఇటు గంగుల కమలాకర్ గాని ఉన్నారు. గంగుల కమలాకర్ ఉన్నారు. మొత్తం ఇక్కడ 3,42,000 ఓట్లు ఉన్నాయి. ఇంకా 42,000 ఓట్లు మాత్రమే ఇప్పటి వరకు కౌంటింగ్ జరిగింది. ఇంకా 3 లక్షల ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఎస్సీలు ఒక 29,000 ఉంటే పద్మశాలీలు 22,000 మంది ఉన్నారు. ముదిరాజులు 14,000 మంది ఉన్నారు. సో సామాజిక ఓట్ల దాదాపు 60,000 ముస్లిం ఓట్లు ఉన్నాయి. ఈ 60,000 ఓట్లలో ఎవరు ఎక్కువ సాధిస్తారని చూడాలి. ఇక్కడ పురుమామిల శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి మూడో స్థానంలో ఉన్నారు. bandisanjay సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. సో మొత్తం చూడాలి, కాంగ్రెస్ పార్టీ మనం గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో కాస్త మెరుగైన ఫలితాలు ఉండేవి. కానీ ఈసారి గత దశాబ్ద కాలంగా చూసుకున్నట్టయితే మొత్తం కూడా అటు టీడీపీ brs మాత్రమే లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కరీంనగర్లో కనిపిస్తోంది. రైట్, మహబూబ్ నగర్ జిల్లాలో ఒక్కసారిగా ఫలితాలు కనుక చూసినట్టయితే మహబూబ్ నగర్ నియోజకవర్గాల ఉమ్మడి మహబూబ్ నగర్ నియోజకవర్గాల్లో కనుక నియోజకవర్గాల వారీగా మనం చూస్తే మహబూబ్ నగర్లో brs దూసుకుపోతుంది, దేవరకద్రలో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది, జడ్చర్లలో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది, వనపర్తిలో కూడా కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది, నాగర్ కర్నూలులో brs దూసుకుపోతుంది.